ఓకే, లేసేయండి సార్, మీరు పీటలు నామధేయస్య అంతేనా? ఇంకో సహ కుటుంబానాం అందరూ మీ మీ గోత్రం పేర్లు తెలుసుకుని తెలుసుకున్నారా?
సమస్త సన్మంగళ అవాప్తి అర్థం సమస్త సద్గుణ అవాప్తి అర్థం ఆచంద్రార్కే వంశ అభివృద్ధి అర్థం ధన కనక వస్తువాహనాది యోగ్యత సిద్ధ్యర్థం సర్వదా సర్వకాలేన మమ సహ కుటుంబానాం చింతిత మనోరథ శ్రీ మహాగణపతి అనుగ్రహ ప్రసాదేన నిర్విఘ్నేన పరిసమాప్తి అర్థం సర్వదా సర్వకాలేన మమ సహ కుటుంబానాం సమస్త కార్యాణి మమ కులదేవత గ్రామదేవత ఇష్టదేవత పితృదేవత సుమంగళి అనుగ్రహ ప్రసాదేన విజయేన దిగ్విజయేన పరిసమాప్తి అర్థం సర్వదా సర్వకాలేన మమ సహ
సన్మంగళ అవాప్తి అర్థం సమస్త సద్గుణ అవాప్తి అర్థం ఆచంద్రార్కే వంశ అభివృద్ధి అర్థం ధన కనక వస్తువాహనాది యోగ్యత సిద్ధ్యర్థం సర్వదా సర్వకాలేన మమ సహ కుటుంబానాం చింతిత మనోరథ శ్రీ మహాగణపతి అనుగ్రహ ప్రసాదేన నిర్విఘ్నేన పరిసమాప్తి అర్థం సర్వదా సర్వకాలేన మమ సహ కుటుంబానాం సమస్త కార్యాణి మమ కులదేవత గ్రామదేవత ఇష్టదేవత పితృదేవత సుమంగళీ దేవత అనుగ్రహ ప్రసాదేన విజయేన దిగ్విజయేన పరిసమాప్తి సర్వదా సర్వకాలేన సహ కుటుంబానాం నామధేయస్య అంతేనా? ఇంకో సహ కుటుంబానాం అందరూ మీ మీ గోత్రం పేర్లు తెలుసుకుని తెలుసుకున్నారా? मध्ये मध्ये పాణి సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. పూగే కర్పూరేణాగులీరం ముక్తాచూర్ణ సంయుక్తం తాంబూలం పరిగృహ్యతాం. కర్పూరతాంబూలం సమర్పయామి. ఆనందకర్పూరనీరాజనం. కిం తద్విష్ణోర్మాహో కాళీ
<laughs>
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాన్ ధారయామి. ఓం గోవింద. యాత్రాం కృత్వా తతః మంగళాచారపూర్వకం బ్రాహ్మణేభ్యో ధనం దత్వా యయౌ స్వనగరం ప్రతి. సరే అండి, ఈ విధంగా రాజు చేత విడిపించబడాలండి. ఇంకా వాళ్ళ ఊరికి బయలుదేరాలని ముందు ఓడ దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసుకుని నిత్యకృత్యాలు తీర్చుకునేసి స్నానాలు చేసుకుని సంధ్యావందనం వస్తున్నాడు. ఈ లోపల ఇప్పుడైనా వీడికి బుద్ధి వచ్చిందా చూద్దామని రక్షాన్ ధారయామి. అథ తృతీయోऽధ్యాయः. పునరగ్రే ప్రవక్ష్యామి శృణుధ్వం మునిసత్తమాః. పురాచోల్గోముఖో నామ నృపశ్చాసీత్ మహీపతిః. పూర్వము ఉల్కాముఖుడని, మూడో కథ చెప్తున్నానండి వినండి. పూర్వము ఉల్కాముఖుడనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయన ఆయన యొక్క రాజ్యాన్ని సస్యశ్యామలంగా పరిపాలిస్తూ నిత్యము దేవాలయాలకు వెళ్తూ అక్కడ దేవునికి పూజ చేసుకున్న తర్వాత అక్కడ ఉండే బ్రాహ్మణులకు దక్షిణతాంబూలాలు ఇస్తూ రాజ్యంలో ఆ యొక్క ప్రజలకి ఏమేమి కావాలో సకాలంలో సమకూరుస్తూ బాగా రాజ్య రక్షణ రాజ్యపాలన చేసేవాడు. అటువంటి రాజు ఒకానొక రోజు సముద్ర తీరంలో స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నాడు. అదే సమయంలో అక్కడ సముద్ర తీరంలో వ్యాపారం చేస్తున్న వజ్రాల వ్యాపారి అక్కడ ఏదో సందడిగా ఉందని చూసి రాజు దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నారండి, ఏం పూజ, ఏం విశేషమని అడగగా ఆయన ఈ విధంగా సత్యనారాయణ చేసుకుంటున్నాము, ఈ వ్రతాన్ని చేస్తే సకల శుభాలు కలుగుతాయి, సకల కోరికలు నెరవేరుతాయి, పిల్లలు కూడా పుత్రపౌత్రాభివృద్ధి కూడా కలుగుతుంది అని చెప్పాడు అన్నమాట. అప్పుడు దాకా ఆ యొక్క వైశ్యుడికి పిల్లలు లేరు కాబట్టి అయ్యా మేము కూడా చేసుకోవచ్చు అంటే తప్పకుండా చేసుకోవచ్చు అంటే వ్రతాన్ని ఎలా చేసుకోవాలో విధానం అంతా తెలుసుకుని వెంటనే వ్యాపారం విడిచిపెట్టేసి ముందు ఇంటికి వెళ్ళి తన భార్య అయిన కళావతికి ఈ వ్రతం గురించి చెప్పాడు. వ్రతం చేసుకుంటే పిల్లలు కలుగుతారట, ఎప్పుడు మనకు పిల్లలు కలుగుతారో అప్పుడు చేసుకుంటామని సంకల్పించుకున్నాడు. బిజినెస్ అక్కడ దేవుడి దగ్గర కూడా. సరే సంకల్పం చేసుకున్నాడు కదా, పోనీ పాపం బిడ్డలు లేదంటున్నాడు, అనుగ్రహిస్తామని స్వామి అనుగ్రహించాడు. ఆయన అనుగ్రహంతో ఆవిడ వెంటనే ఆ నెలే ఆవిడ గర్భవతి అయ్యి ఒక బిడ్డని ప్రసవించింది. 9వ నెలలో ఒక ఆడబిడ్డ పుట్టింది ఆమెకి. ఆ బిడ్డకి పురుడు రోజు లీలావతి అని పేరు పెట్టారు. సరే అమ్మాయికి పురుడయ్యి అంటూ కూడా పోయింది, 45 రోజులు అంటూ పోయింది. దాని తర్వాత వ్రతం చేసుకుందామని భార్య అడిగింది కళావతి, ఏమండి వ్రతం చేసుకోవాలి నాకు అంది, బిడ్డ కలిగితే బిడ్డ కలిగింది కదా చేసుకుందామంటే, ఎట్లా ఆడబిడ్డ పుట్టింది కదవే, ఎందుకు తొందర, దానికి ఎట్లా చిన్న వయసులో పెళ్లి చేసేస్తాం కదా, కన్యకాదానం చేసేస్తాం కదా, ఆ పెళ్ళి ఇప్పుడు ఒకేసారి చేసేసుకుందాం, ఖర్చులో ఖర్చు అయిపోతుంది, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఖర్చు అని ఆపాడు.
సరే అప్పటికైనా చేస్తాడు చూద్దామని ఆ స్వామి ఇంకా ఆగ్రహించకుండానే ఓపికగానే ఉన్నాడు. సరే ఆ అమ్మాయి శుక్లపక్ష చంద్రుడు ఎట్లాగైతే పెరుగుతూ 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 పెద్దగా బలంగా పెరుగుతాడో ఆ విధంగా అమ్మాయి కూడా వాళ్ళ ఇంట్లో వృద్ధి పొందుతూ వృద్ధి పొందుతూ ఈడుకు వచ్చేసింది. సో పెళ్ళిడికి వచ్చింది కాబట్టి బాగా కోటీశ్వరుడు, వజ్రాల వ్యాపారి కాబట్టి ఇల్లరికానికి అల్లుడు తెచ్చుకుందామని తన దగ్గర పనిచేసేవాడిని గురించి మంచి అబ్బాయిని తీసుకురా అనేసి వాళ్ళ ఇల్లరికం తెచ్చుకుని సందడి సందడిగా వివాహం చేసుకున్నారు. ఆ యొక్క పెళ్లి సందడిలో స్వామిని మర్చిపోయారు. కొంతకాలానికి అల్లుడు మామ ఇద్దరు కలిసి రత్నసానపురం అనే ఒక పురంలో పోయి ఈ యొక్క సముద్ర తీరంలో వాళ్ళు ఆ ఓడ నుంచి అక్కడ వ్యాపారం చేస్తూ సాయంత్రం అయితే దగ్గర ఉండే సత్రంలో పోయి బస చేసేవాళ్ళు. ఇలా చేస్తూ ఉండగా ఒకానొక రోజు ఆ రత్నసానపురం యొక్క రాజు ఇంట్లో దొంగతనం పోయి ఆ రోజు రాజు దగ్గర నుంచి దొంగతనం చేసుకున్నంత మూట కట్టుకుని దొంగ పరిగెత్తుకుంటూ వస్తుండగా బట్టలు ఒడిచిపెట్టకుండా తరుముతూనే ఉన్నారండి. అయ్యో ఎట్లా తప్పించుకోవాలో తెలియక వాడు ఈ సత్రంలో దూరేశారు. వీళ్ళు బస చేసే సత్రంలో వీళ్ళు పడుకుండే చోట మూటలు పెట్టేసి ఎక్కడో పోయి దాక్కునేశారు. ఆ బట్టలు వచ్చి అన్నీ పరిశీలించగా ఈ మూటలో ఉండే దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో రాజముద్ర ఉంది. రాజముద్ర ఉంది కాబట్టి వీడే దొంగతనం చేశారని వాళ్ళ దగ్గర ఉండే వజ్రాలు వైడూర్యాలు కూడా తీసుకునేసి వాళ్ళని బందీఖానాలో వేస్తారు. రాజు దగ్గరికి మరుసటి నాడు తీసుకొని పోయి చూపిస్తే వీళ్ళకి కఠిన కారాగార శిక్ష ఇచ్చేయండి ఇచ్చేశారు. ఏమండి రాజు కదా విచారించకుండా ఎట్లా ఇస్తాడంటే, రాజు ప్రజలకు ఏమైనా ఇబ్బంది వస్తే విచారించి వాళ్ళకి శిక్షిస్తాడు. రాజు దగ్గరే దొంగతనం చేశారంటే వాడికి ఇంకా విచారణే లేదు, శిక్షించేయండి అని శిక్షించేశారు. కానీ వీడు చేశాడో లేదా అని కూడా వాడికి తెలియదు. సరే ఇదే సమయంలో వాళ్ళ ఇంట్లో కళావతి లీలావతి ఉన్నారు కదండి, ఏదో వీళ్ళు బాగా కోటీశ్వరులు కాబట్టి అంతా ఉంటాయి కదా ఇంట్లో, అవన్నీ కూడా దొంగతనం పోయిందండి. ఇల్లు మాత్రం ఉంది, ఇల్లు ఎత్తుకోలేదు పాపం. సరే వీళ్ళు ఇంకేం చేయాలి, వాళ్ళ జీవనం గడపాలంటే ఇరుగు పొరుగు వాళ్ళని వాళ్ళ ఇంటికి పోయి ఏదో ఒక పని చేసుకుంటూ వాళ్ళ దాంట్లో వచ్చిన దాంట్లో వీళ్ళు భుక్తి గడుపుతూ వచ్చారు. ఇలా ఉండగా ఒకనొక రోజు ఈ లీలావతి అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి ఇంటికి ఆలస్యంగా వచ్చిందండి. వాళ్ళ అమ్మగారు కళావతి గారు ఇలా అడిగారు, ఏమమ్మా ఇంత ఆలస్యంగా వచ్చావు, ఇంటి ఇది మీ ఆయన గురించి ఏమైనా బెంగ పెట్టుకున్నావా, బాధపడకు తల్లి, తొందరగా వచ్చేస్తారు, ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల అంతా మంచి జరుగుతుంది అంటే, అట్లంతా ఏం లేదమ్మా, ఒకనొక ఇంట్లో ఈ విధంగా సత్యనారాయణ చేసుకుంటే ఆ వ్రతం చూసి స్వామిని వరాలు కోరి ప్రసాదం తీసుకుని వచ్చేదానికి ఆలస్యమైందమ్మా అని చెప్పింది. సత్యనారాయణ అమ్మ మంచి మాట చెప్పావు తల్లి, నువ్వు పుట్టిన వెంటనే చేసుకుందాం అనుకున్నాము, మీ నాన్నగారేమో వద్దు వద్దు తొందర ఎందుకు, పెళ్ళి ఎప్పుడు చేస్తామని అన్నాడు, ఆ పెళ్లి సందర్భంలో మేము మర్చిపోయాము, ఒకవేళ ఆ యొక్క స్వామి యొక్క ఆగ్రహం వల్లే మనకి ఇలాంటి దుస్థితి వచ్చిందేమో, వెంటనే మనం రేపే మా శక్తి కొలిది స్వామి యొక్క పూజని ఆచరిస్తామని వాళ్ళు మరుసటి రోజే స్వామి వ్రతాన్ని ఆచరించారు. ఎప్పుడైతే ఆ స్వామి వ్రతాన్ని ఆచరించి స్వామిని ప్రసాదం స్వీకరించారో అక్షతాన్ సమర్పయామి.
పుష్పమాలాం సమర్పయామి, పుష్పైః పూజయామి. కట్న పూలు ఏమైనా చిన్నవి ఉన్నాయా? చిన్నది ఇవ్వండి ఎంత.
సరే.
మా హారతి తీసుకోండి అమ్మా.
నేను ఎట్లా కూర్చుంటున్నా?
మళ్ళా చెప్తున్నానండి అమ్మా. పునరగ్రే ప్రవక్ష్యామి శృణుధ్వముని సత్తమాః కశ్చిత్ కాశీపురే రమ్యే ఆసీత్ విప్రోదరిద్రుణ శత్రుభ్యాం వ్యాకులో భూత్వా నిత్యం బ్రాహ్మభూతలే. అవండి బాగానే ఉందండి. ఇప్పుడు ఈ సంవాదం అంతా ఆ యొక్క శ్రీమన్నారాయణమూర్తికి నారద మహామునికి మధ్యలో జరిగిందండి. అసలు బాధపడేదేమో భూలోకంలో మానవులు, వాళ్ళకి ఎలా తెలిసిందండి అని మళ్ళా వీళ్ళు ప్రశ్న వేశారు. అప్పుడు ఆయన సూత పురాణికుడు ఇలా చెప్పాడు, అయ్యా, ఒకనొక పేద బ్రాహ్మణుడు కాశీ పట్టణంలో తనకు భిక్షయో లేకపోతే ఏదైనా కార్యక్రమం దొరుకుతుందని పాపం తిరుగులాడుతున్నాడు. అతనికి ఎక్కడికి పోయినా ఏ భిక్ష దొరక్క దారిద్ర్యంతో బాధపడుతూ ఒక మండపంలో కూర్చుని బాధపడుతుంటే ఆ స్వామికి ఆయన మీద దయకలిగి ఒక ముసలివాడి రూపంలో ఆయనకు దర్శనమిచ్చి, ఏమయ్యా బ్రాహ్మణవాడా, ఎందుకోసం బాధపడుతున్నావు, ఏమి నీ ఇబ్బంది అని అడిగితే ఆయన ఆయన యొక్క దారిద్ర్యాన్ని గురించి వివరించాడు. ఆయన ఏమన్నాడంటే, అయ్యా, సత్యనారాయణ వ్రతం అనే విశేషమైన వ్రతం ఉంది. సో ఈ విధాన్ని, ఈ యొక్క వ్రతాన్ని ఈ విధంగా కల్పోక్త ప్రకారంగా ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరిస్తే నీ యొక్క దారిద్ర్యము తొలగిపోతుంది అని చెప్పేసి ఆయన మాయమైపోయాడు. సరే, ఆయన పాపం బ్రాహ్మణుడు ఏమంటే కడుపులో ఆకలి, ఇంట్లో దారిద్ర్యం. సరే ఇంకో కొద్దిసేపు ఏదైనా తిరిగి చూద్దాము, ఇంకెక్కడైనా దొరుకుతుందో ఓపిక చేసుకుని మళ్ళీ తిరిగి చూశాడు. సాయంత్రం వరకు ఏమీ దొరకలేదు. సరే ఇంటికి వెళ్ళి ఉన్నదాన్ని తినేసి నూనె నీళ్ళు తాగేసి పడుకున్నాడు. నిద్రే పట్టడం లేదు. ఆ నిద్రలో ఆ స్వామి చెప్పిన మాటలే స్ఫురిస్తూ ఉన్నాయి. అయ్యా సత్యనారాయణ చేసుకో, నీ యొక్క దారిద్ర్యం తొలగిపోతుంది, సత్యనారాయణ చేసుకో, సత్యనారాయణ చేసుకొని స్ఫురిస్తూనే ఉంది. సరే ఇది అయ్యే పని కాదని లేసేసి స్నానం చేసి చంద్రాడే సంధ్యావందనాలన్నీ చేసేసి సిద్ధమయ్యి ఇరుగు పొరుగు వాళ్ళని అడిగి, అంటే అగ్రహారాలు ఉంటారు కదా అప్పుడు, వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళని ఏదో అప్పుగా తీసుకుని దాంతో ఆయన శక్తి కొలది, అంటే మరి ఆడంబరంగా కాకుండా శక్తి కొలది ఆయన స్వామి యొక్క వ్రతాన్ని మనసా వాచ కర్మణ భక్తి శ్రద్ధలతో చేసుకున్నాడు. ఆ రోజు నుంచి ఎక్కడికి వెళ్ళినా ఆయనకి పరిపూర్ణంగా భిక్ష కలగడమో లేదా ఏదైనా కార్యక్రమం మూలంగా ధనం కలగడమో లభిస్తూ ఉండింది. సరే అండి, ఇక్కడతో మానవుడికి తెలిసింది బాగానే ఉందండి, ఆయన ఒకటి చేసుకుంటే చాలా, బ్రాహ్మణుడు చేసుకుంటే చాలా, మిగతా వాళ్ళంత పరిస్థితి ఏందని మళ్ళా ప్రశ్న వేశారు.
అప్పుడు ఆయన ఏమన్నాడంటే, అయ్యా, ఎప్పుడైతే ఆ బ్రాహ్మణుడికి నిత్యము ఏదో ఒక భిక్ష దొరకడం ప్రారంభమైందో దాంతో ఆ స్వామిని విడిచిపెట్టకుండా ప్రతి నెల పౌర్ణమి రోజు, ఏకాదశి రోజు లేదా ముహూర్తం రోజు ఆయన కుదిరిన రోజు స్వామికి వ్రతం చేసుకుంటూ వచ్చాడయ్యా. అలా చేసుకుంటూ ఉన్న రోజులు ఒకరోజు ఒకనొక రోజు కట్టెలమ్మేవాడు ఆ ఇంటి బయట అరుగు మీద కట్టెలమ్మ విడిచి, అయ్యా దాహంగా ఉంది కొద్దిగా నీళ్ళు ఇవ్వని ఆ బ్రాహ్మణుని అడిగితే ఆ బ్రాహ్మణుడు నీళ్ళతో పాటు స్వామి యొక్క ప్రసాదాలు కూడా అతనికి ఇచ్చాడు. ఆ ప్రసాదాన్ని స్వీకరించి, ఆహా స్వామి, ప్రసాదాలన్నీ అద్భుతంగా ఉన్నాయి, ఏం విశేషమని ప్రశ్న వేశాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు ఈ విధంగా, నేను సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించాను, అప్పటిదాకా దరిద్రుడిగా ఉన్నవాడిని ఈరోజు ధాన్యవంతుడిగా ధనవంతుడిగా అయ్యాను అని చెప్పాడు. అవునా స్వామి, మేము కూడా ఈ వ్రతాన్ని పూజ చేసుకోవచ్చా, మాకు అర్హత ఉందా అంటే తప్పకుండా. ఇది ఆచరించిన కొంతకాలానికి అతను జమీందారు అయ్యాడు. ఇంతటితో ద్వితీయ కథా సమాప్తం. నమో నారాయణ. మా రెండు అగరత్తులు రెండు టెంకాయ ఇస్తుంది. స్వాహ వేసేయండి. బ్రహ్మణి మహాత్మామృతత్వాయ మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం. లక్ష్మీః శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధ శోభామానం మయ్యేతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
క్లారిటీ ఉంది.
ముఖం మీద కొట్టాను, తల వస్తుంది.
క్లారిటీ లేదు.
ఇక్కడ తీర్థం చల్లుతాను, ఎవరికి కావాలో చల్లుకోండి, వద్దున్న ఆడే ఉండండి. వాళ్ళకి ఆకలి ఎక్కువైపోయింది.
ఇదిగో సరే. అంటే తొందరగా అయిపోతుంది. అవును. సరే నాకు సరే నాకు పంచామృతం స్వామికి ఇవ్వండి. స్వామికి.